ఓనుగా పాడుతూ బతుకమ్మ డ్యాన్స్లు.
దిగు దిగు నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న ఇల్లలికి ముగ్గు పెట్టి నగన్న ఇంట మల్లెలు చల్లి నగన్న మల్లెల వాసనతో నగన్న కోలాటమాడిపోరా నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న భామాలంత చేరి నగన్న బావి నీళ్ళకెళితే నగన్న బావిలో ఉన్నావా నగన్న బాలా నాగువయ్యో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న పిల్లలంత చేరి నగన్న పుల్లాలేరబోతే నగన్న పుల్లలో ఉన్నావా నగన్న పిల్ల నాగువయ్యో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న స్వాములంత చేరి నగన్న రేవు నీళ్ళకెళితే నగన్న రేవులో ఉన్నావా నగన్న బాలా నాగువయ్యో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న అటుకొండ ఇటుకొండ నగన్న నడుమ నగుల కొండ నగన్న కొండలో ఉన్నావా నగన్న కోడే నాగువయ్యో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో దిగు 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 రా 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 దిగు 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 రా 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 రా
నగన్న దిగు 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 దిగు
రా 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 దిగు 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 రా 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 దిగు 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 నాగా నగన్న దివ్య సుందర నాగో నగన్న.
శ్రీలక్ష్మిని మహిమలు.
ఉయ్యాలో చెప్పి రావమ్మ ఉయ్యాలో, వంటశాలలున్న ఉయ్యాలో, ఓ అక్కగారు ఉయ్యాలో, మా అన్నలొచ్చారు ఉయ్యాలో, మమ్ము పంపుతారా ఉయ్యాలో, వస్తే వచ్చిరి గాని ఉయ్యాలో, ఏమి తెచ్చినారు ఉయ్యాలో, పాపడికి పట్టంగి ఉయ్యాలో, పాలు దాగే గిన్నె ఉయ్యాలో, నాకు నల్ల చీర ఉయ్యాలో, నెమలం చూరైకే ఉయ్యాలో, అందరికీ తెచ్చిండ్రు ఉయ్యాలో, ఎంతో కొంత ఉయ్యాలో, నేనెరుగా నేనెరుగా మీ బావ నడుగు ఉయ్యాలో, భారతము చదివేటి ఉయ్యాలో, బావ పెద్ద బావ ఉయ్యాలో, మా అన్నలు చిరి ఉయ్యాలో, మమ్ము పంపుతారా ఉయ్యాలో, నేనెరుగా నేనెరుగా ఉయ్యాలో, మీ అక్క నడుగు ఉయ్యాలో, కుర్చీ పీటల మీద ఉయ్యాలో, కూర్చున్నావా ఉయ్యాలో, మా అన్నగా.
Ready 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 ready. కలపండి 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 కలపండి. నాదా నాదా నాదా. అరే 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 అరే, తీసుకో తీసుకో.
పచ్చయమ్మ గుళ్ళు వియాలో లో పచ్చయి పరతాల వియాలో మల్లన్న గుళ్ళు వియాలో. అలో ఎర్ర ఎర్ర గుళ్ళు వియాలో ఎర్రయమ్మ గుళ్ళు వియాలో. అలో ఎర్రయ్య ఎండాల వియాలో రాజన్న గుళ్ళు వియాలో. లో పచ్చ పచ్చ గుళ్ళు వియాలో పచ్చయమ్మ గుళ్ళు వియాలో. లో పచ్చయి పరతాల వియాలో మల్లన్న గుళ్ళు వియాలో. అలో జంకు జంకునింట్ల వియాలో సద్ద జనుకునింట్ల వియాలో. లో జంకు జంకునింట్ల వియాలో సద్ద జనుకునింట్ల వియాలో. లో పుట్టుదవా సీత వియాలో ఏమాని కోర వియాలో. హలో పుట్టుతావా సీత వియాలో పురుడన్ని కోర వియాలో. హలో పెరుగుతావా సీత వియాలో ఏమాని కోర వియాలో. లో పెరుగుతావా సీత వియాలో పెళ్ళిళ్ళు కోర వియాలో. హలో వారికి వారాజు వియాలో ఇయ్యానంటాడు వియాలో. హలో పన్నెండు వెండ్లు వియాలో సీతకు వచ్చినాయి వియాలో.
హలో జనక జనకు నింట్ల వియ్యాలో సద్ద జనకు నింట్ల వియ్యాలో. లో ఇంత అంత వియ్యాలో పన్నెండు ఏళ్ళ వియ్యాలో. హలో పన్నెండు ఏళ్ళు వియ్యాలో సీతకు వచ్చిన వియ్యాలో. హలో పట్నం రాజులు వియ్యాలో సీత నడుగొచ్చిరి వియ్యాలో. హలో హరికి వారాజు వియ్యాలో ఇస్తానంటాడు వియ్యాలనే గెలిచింది వియ్యాలో. హలో ముడేసి సుధాలు వియ్యాలో రాముడే ఓడిండు వియ్యాలో. హలో హరేసి సుధాలు వియ్యాలో సీతనే గెలిచింది వియ్యాలో. హలో ఏడేసి సుధాలు వియ్యాలో రాముడే ఓడిండు వియ్యాలో. హలో హడిదాను రామ వియ్యాలో ఓడిపోతు రామ వియ్యాలో. యాలో హడిదాను రామ వియ్యాలో ఓడిపోతు రామ వియ్యాలో. హలో నువ్వెట్ట గాజులు వియ్యాలో నువ్వెట్టు రామ వియ్యాలో. హలో నేను చీరలు వియ్యాలో. హలో మా రాముల దల్వ వియ్యాలో మా ఏమి వియ్యాలో. వియ్యాలో రాముల దల్వ వియ్యాలో మాతికి ఎందు లేదు వియ్యాలో. వియ్యాలో మడిసిన పదము వియ్యాలో మతి నాకు రాని వియ్యాలో. హలో డొల్లిన పదాలు వియ్యాలో డొక్కలకు రాని వియ్యాలో. హలో రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో. హలో రామ వియ్యాలో ఓడిపోతివి రామ వియ్యాలో. వియ్యాలో.
పుట్టమని వేడగా ఉయ్యాలో, భూని మదిమెచ్చే ఉయ్యాలో. సత్యవతి గర్భ ఉయ్యాలో, శ్రీలక్ష్మి జన్మించే ఉయ్యాలో. సత్యవతి గర్భాన ఉయ్యాలో, శ్రీలక్ష్మి జన్మించే ఉయ్యాలో.
అంతలో మునులును ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో. కపిల గాలవులును ఉయ్యాలో కశ్యపాంగి రుసులు ఉయ్యాలో ఉయ్యాలో కశ్యపాంగి రుసులు ఉయ్యాలో. ఆ త్రివాసిష్ఠులు ఉయ్యాలో ఆ కన్యను చూచి ఉయ్యాలో ఉయ్యాలో ఆ కన్యను చూసి ఉయ్యాలో. బతకగనే ఈ తల్లి ఉయ్యాలో బతుకమ్మ నిరంత ఉయ్యాలో. ఈ తల్లి ఉయ్యాలో బతుకమ్మ నిరంత ఉయ్యాలో. తాను ధన్యుడంచు ఉయ్యాలో తన బిడ్డతో ఆరాజు ఉయ్యాలో. తాను ధన్యుడంచు ఉయ్యాలో తన బిడ్డతో ఆరాజు ఉయ్యాలో. మనకెగి ఉయ్యాలో నేల పాలించంగా ఉయ్యాలో. శ్రీ మహావిష్ణుండు ఉయ్యాలో చక్రాంగుడను పేర ఉయ్యాలో. శ్రీ మహావిష్ణుండు ఉయ్యాలో చక్రాంగుడను పేర ఉయ్యాలో. రాజు వేషమున ఉయ్యాలో రాజు ఇంటికి వచ్చి ఉయ్యాలో. రాజు వేషమున ఉయ్యాలో రాజు ఇంటికి వచ్చే ఉయ్యాలో. ఉయ్యాలో వారు ఉయ్యాలో వైరుల హతమైరి ఉయ్యాలో. వారు శూరులైరి ఉయ్యాలో వైరుల హతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో తరగని శోకాన ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో నీ శోకాన ఉయ్యాలో. ధనరాజ్యములను వాసి ఉయ్యాలో దాయాదులను వాసి ఉయ్యాలో. ధనరాజ్యములను వాసి ఉయ్యాలో రాయాదులను వాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో వనమందు నివసించే ఉయ్యా ఉయ్యాలో వనమందు నివసించే ఉయ్యాలో. కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో ఘనత పొమ్మునరించే ఉయ్యాలో. కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో ఘనత పొమ్మునరించే ఉయ్యాలో.
ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి అడుగుమని ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికే వరమడుగుమని ఉయ్యాలో. వినిపించు వేడుతూ ఉయ్యాలో, వినిపించు వేడుతూ ఉయ్యాలో, వినిపించు వేడుతూ ఉయ్యాలో, వెలది తన గర్భాన ఉయ్యాలో. పుట్టమని వేడగా ఉయ్యాలో, పువ్వుని మదిమెచ్చే ఉయ్యాలో.